హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో పెన్షన్ పంపిణీపై కూటమి ప్రభుత్వం మరొక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా చూస్తే జనవరి నెల పెన్షన్ పంపిణీపై కీలక నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. చాలా మందికి జనవరి నెల నుంచి అయితే పెన్షన్ పంపిణీ ఆపివేయబడుతుంది. అదేవిధంగా మరో పెన్షన్ పంపిణీకి సంబంధించి మరొక కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. సో ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రీసెంట్గా మనందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో అయితే కనుక గత రెండు మూడు రోజుల క్రితం కూడా పెన్షన్ చెకింగ్ అయితే చేశారు. పెన్షన్ల తనిఖీ అయితే నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా కొన్ని సచివాలయాలు అయితే నిర్ణయించి పెన్షన్ తనిఖీలు అయితే చేశారు. కేవలం ట్రయల్ రన్గా నిర్వహించిన ఆ తనిఖీల్లోనే అనేక బోగస్ పెన్షన్లు అయితే బయటపడ్డాయని ఈ కూటమి ప్రభుత్వం అయితే కనుక నివేదిక రావడం జరిగింది కూటమి ప్రభుత్వానికి. సో అధికారులు అయితే నివేదిక ఇచ్చారు. సో ఇక పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడైతే తనిఖీలు చేయబోతున్నారు. ఇందులో ఉన్న బోగస్ పెన్షన్లు అన్నింటినీ కూడా ఏరివేసి టోటల్గా ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఇక పెన్షన్ అయితే నిలిపివేయబోతున్నారు. ముఖ్యంగా చూస్తే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే దివ్యాంగుల పెన్షన్, డిజేబుల్డ్ పెన్షన్స్ కింద అయితే కనుక చాలా మంది పెన్షన్లు పొందుతున్నారు. అలాగే వితంతు పెన్షన్లు కూడా చాలా మంది పొందుతున్నారని అధికారుల నివేదికలు అయితే తేలింది. సో ఇప్పుడు ఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చూసినట్లయితే డిజేబుల్డ్ పెన్షన్ అంటే పని చేయలేని స్థితిలో ఉండి అటెండెంట్ ఉంటారు, అలాగుంటేనే పెన్షన్ ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు అయితే కనుక ఇప్పుడు స్పష్టం చేశారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాని వారు పెన్షన్ తీసుకుంటున్నారని, అలాగే డమ్ అండ్ డఫ్ విషయం వారి విషయంలో కూడా ఎవరు కూడా గుర్తించలేరు అన్నారు. డఫ్ అండ్ డమ్ కింద అయితే చాలా మంది గతంలో సదరం సర్టిఫికెట్లు డాక్టర్ల ద్వారా పొంది వినికిడి శక్తి లేదు అన్నట్టుగా దాని మీద కూడా వికలాంగ సర్టిఫికెట్ అయితే తీసుకొని దాని ద్వారా కూడా చాలా మంది పెన్షన్ అయితే పొందడం జరుగుతుంది. సో ఇప్పుడు అటువంటి వారందరినీ కూడా చెకింగ్స్లో పదమూడు ప్రశ్నల ద్వారా చెకింగ్లో అయితే కనుక అందరినీ పట్టుకోవడం జరుగుతుంది. సో అటువంటి వారందరికీ కూడా ఇక పెన్షన్ అయిపోతున్నారు. ఇక్కడ విషయం చూసినట్లయితే ఈ మధ్యన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు అలాగే నలభై శాఖల అధిపతులతో సమావేశం అయితే జరిగింది. ఈ సందర్భంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ పేదరిక నిర్మూలన శాఖలపై principal secretary Sasibhushan Kumar presentation ఇచ్చారు. ముఖ్యంగా చూస్తే పెన్షన్లు అర్హత లేని వారికి వస్తున్నాయనే ఫిర్యాదులు ఎక్కువైపోయాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అంటే అర్హ అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పి చాలా మంది ఫిర్యాదులు అయితే వస్తున్నాయని చెప్పారు. ఇక నిర్వహించిన సర్వేలో ప్రతి పదివేల మందికి ఐదు వేల ఐదు వందల మంది వరకు కూడా అనర్హులని తేలినట్లుగా శశిభూషణ్ కుమార్ అయితే స్పష్టం చేశారు. అంటే పదివేల మంది పెన్షన్లు తీసుకుంటే అందులో ఐదు వందల మంది అనర్హులు ఉంటున్నట్లుగా ఆయన అయితే స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నికలకు ముందు ఆరు లక్షల మందికి హడావిడిగా పెన్షన్లు ఇచ్చారని, ఇందులో చాలా మంది అనర్హులే ఉన్నారని వ్యాఖ్యానించిన మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే వెల్లడించారు.
ఇక రానున్న మూడు నెలల్లోగా ప్రతి పెన్షన్ను కూడా జిల్లా కలెక్టర్లు పరిశీలించాలని ఆదేశించి ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక అలాగే మరికొంతమందికి ప్రత్యేకంగా పెన్షన్లు అయితే ఇవ్వాలని నిర్ణయించింది ఏపీ ప్రభుత్వం. తల్లిదండ్రులు చనిపోయిన చిన్నారులు ఉంటే వారికి కూడా పెన్షన్ ఇవ్వాలని సీఎం సూచించారు. దివ్యాంగులు చాలా మంది పదిహేను వేలు అడుగుతున్నారని కలెక్టర్లు తెలుపగా సదరం ధృవీకరణ పత్రాలను అర్హులకే దక్కేలాగా చూడాలని సీఎం స్పష్టం చేశారు. డిజేబుల్డ్ అంటే నిజానికి పని చేయలేని స్థితిలో ఉండి అటెండెంట్ ఉంటారు, అటువంటి వారికే పెన్షన్ ఇవ్వాలని స్పష్టం చేశారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాని వారు పెన్షన్ తీసుకుంటున్నారని తెలిపారు. అలాగే డఫ్ అండ్ డమ్ వారి విషయంలో కూడా ఎవరు గుర్తించలేరన్నారు. ఇక పెన్షన్ రాని విషయం గురించి కాదని అర్హత లేని వారికి ఇవ్వకుండా చూడాలని సందర్భంగా సీఎం అయితే ఆదేశించారు. సో ఇక రానున్న రోజుల్లో పెన్షన్ల తనిఖీలు మరింత ముమ్మరంగా అయితే చేస్తామని చెప్పారు. అనర్హత ఉన్న వారందరికీ కూడా పెన్షన్లు అయితే తొలగించి అర్హత ఉన్న వారికి మాత్రమే పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చారు. ఎవరైనా పొరపాటున అర్హత ఉన్న వారికి పెన్షన్ తొలగించినట్లయితే తిరిగి మళ్ళీ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీకు అర్హత ఉన్నట్లయితే ఒకసారి మళ్ళీ పరిశీలించి మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.